గట్టిగా చెప్పు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడ ఏడ
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పైకి నాన్న.
పేర్లు ఏంది పేర్లు?
దాని పేరు నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
రెండు, మూడు.
మూడు ఎకరాల భూమి ఉండే.
మూడు.
ఆ.
నువ్వు ఉన్న ఇల్లు కూడా కూలగొట్టారా?
ఆ కూడగొట్టుకున్నారు.
నీకే
డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఆ.
ఏడ తింటాను?
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను తప్పు చెక్క పడుకుంటాను. మా నామనుకుంటా
ఆ, పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
ఆ, ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్ లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ కేసు పెట్టినా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
పెట్టిన పెట్టినా రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్న? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి, ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ గో నేను ఈ వానాలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక కొంచెం పండుకున్నా. సరే ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను.
పెడతలేదా?
పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సర్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంట్లో. వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న, రాజేష్ తీసుకుపోయిండు.
ఎవరు?
గడిపల్లి రాయేశా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళు వాళ్ళకి ఎరికైతే అన్ని వాళ్ళకి ఇస్తారో నీకు ఎవడు పెడతాడు అంటాడు.